అనలే, కొద్దిగా కూర్చున్నప్పుడు లేచినప్పుడు తక్కువ అంటుంది.
ఇంకొక విషయం ఏంటంటే రామాపురం సబ్స్టేషన్ వన్ థర్టీ రామాపురం మొన్న వర్షాకాలంలో అది వాటర్లో సబ్మెర్జ్ అయింది.
ఇది లేస్తే అయిపోయింది.
అనుకోకుండా అక్కడ చెరువు కట్టేదో తెగటము, వాటర్ రావటము. అది ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే డిఈ సూర్యాపేటగా ఉన్నప్పుడు, సార్ ఉన్నప్పుడు అక్కడ ఉన్న వీడియోలు ఫోటోలు చూస్తే వామ్మో ఇది కనీసం రెండు రోజులు పడుతుంది అనిపించింది. కానీ డిఈఓఎన్ఎం గారు, డిఈఎంఆర్టీ గారు, మా ఏడీఎంఆర్టీ గారు యొక్క ఆధ్వర్యంలో మీరు ఆశ్చర్యపోతారు, విత్ ఇన్ ట్వెల్వ్ అవర్స్లో మళ్ళీ వన్ థర్టీ కే ఫీడర్ని క్యాచ్ చేశారు.
Twelve hours కాదు, six hours అంతే.
Six hours six hours చూడండి, అది లో గొప్ప విషయం అన్నమాట.
టూకంతా charge చేశారు.
దాన్ని మన పైన ఉన్న హయ్యర్ ఆఫీసర్స్ గుర్తించారు. సాధారణంగా ఇది ఇది ఎప్పుడు అందుబాటులోకి వస్తుందో ఏమో అనిపించింది ఆ రకమైన వాతావరణం చూస్తే. అయితే విత్ ఇన్ సిక్స్ అవర్స్లో కలెక్టివ్ వర్క్ ఆ అవకాశం కూడా శ్రీనివాస్ సార్కి దక్కింది.
అందరు కలెక్టివ్ వర్క్, మొత్తం సర్కిల్ అంతా మిర్యాలగూడ వాళ్ళు.
ఇప్పుడు ఇప్పుడు ఈ శ్రీనివాసరావు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. మా డిఈ షిఫ్ట్ కాబోయే వారు కూడా ఎస్సీ లిస్ట్లో ఉన్నారు.
S C next year, S C next year.
రేపు రెండు వేల ఇరవై ఆరులో వారు వీళ్ళందరూ మహానుభావులంతా వెళ్ళిపోతున్నారు.
అవన్నీ వదిలే కానీ రాహుల్
ఇరవై ఆరు పెద్దగా లేదు, పద్నాలుగే.
శ్రీనివాస్ గారికి, ఎస్సీ ట్రాన్స్ గారికి, త్రినాథ్ ఎస్సీ గారికి, రామకృష్ణ డి గారికి, నరేందర్ డిఎస్పి గారికి కంగ్రాచులేషన్స్ తెలియజేస్తా ఉన్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మరి శ్రీనివాసరావు డి గారితో మరి నాకు త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ అంటే ఇక్కడికి వచ్చాక పరిచయం, ఫైవ్ ఇయర్స్ నుంచి నేను ఉన్నాను కానీ త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ కలిసి చేసాం.
మర్చిపోతే ఎట్లా, నువ్వు నేను ఒకే బ్యాచ్,
మేము ఒకటే బ్యాచ్.
ట్రైనింగ్లో కూడా ఒకే బ్యాచ్, కానీ మర్చిపోయాడు ఆయన.
ట్రైనింగ్లో కూడా ఆ,
నాగార్జున సాగర్ ఫోటో చూడు
అదే అవును. ఆ, ఇంకా వర్క్ విషయమే
లాంచ్లో పోతాం.
ఎట్లా చేయాలి ఎట్లా చేయాలి అనేది కూడా చక్కగా ఇచ్చేస్తారు. తన ఫేస్లో నేను ఎప్పుడు కూడా కోపం చూడలేదు, ఎప్పుడు నవ్వుతూనే ఉండేవాడు. ఏదైనా కోపం ఉంటే అణుచుకొని చక్కగా వర్క్ చేయించడంలో మరి ఎన్నో అచీవ్మెంట్స్ ఉన్నాయి. అవన్నీ కూడా మరి శశికుమార్ ఆల్రెడీ చెప్పారు. సో కొత్త అంటే ఇంకా మనకు తెలిసినట్టు
నువ్వు చెప్పు, కొత్త ఏమైనా ఉంటే. మనకు రెండు గ్రానైట్ బండలు వేసారు
డైనింగ్ హాల్లో గ్రానైట్ బండ్లు కూడా ఇచ్చారు. అంటే ఫుడ్కి
ఎక్కడ
ఇక్కడ బయట డైనింగ్ హాల్లో గ్రానైట్ బండలు,
డైనింగ్ హాల్లో.
ఓపెన్ ప్లేస్ లో కూడా.
అవి చాలా విలువైన బండలు అవి.
ఇంకా సిఈగా మన జోన్కి కూడా రావడానికి ఛాన్సెస్ ఉన్నాయి,
సిఏ అవుతారు, సిఏ అవుతారు.
ఆహా, అచ్చా, నైస్.
రావాలని కూడా నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే వర్క్ చేసేవాళ్ళు కావాలి మనకి, అంత డెడికేటెడ్గా వర్క్ చేసేవాళ్ళు. ఇప్పుడు ఎస్సీ ట్రాన్స్ అంటే చాలా స్టేట్ అంతా కూడా ఆగ్మెంటేషన్స్, పీటీఆర్స్ చాలా వర్క్స్ ఉంటాయి, చాలా వర్క్ ప్రెజర్స్ కూడా ఉంటుంది. కాబట్టి మనం అందరం అంత కోఆపరేటివ్గా ఉండాలి. అట్లాగే మనకి నూతనంగా వచ్చిన త్రినాథ్ ఎస్సీ గారికి మరి ఈ యొక్క కొత్త సర్కిల్, ఇది కొత్త సర్కిల్ అంటే ఇప్పుడు మనం ఏబిసిడి నుంచి స్టార్ట్ చేసుకొని డెవలప్ చేసుకోవాలి. కాబట్టి ఈ సర్కిల్ని చాలా ముందుండి నడిపిస్తారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మంచి ఎక్స్పీరియన్స్డ్ మనకి ఎస్సీ గారు దొరకడం కూడా చాలా అదృష్టం. ఎందుకంటే ఆల్రెడీ మిర్యాల కూడా చేశారు. ఇంకా చాలా ఫీల్డ్స్ ఇంతకుముందు తాను థర్టీ ఇయర్స్ సర్వీస్లో కూడా చాలా వర్క్స్ చేయించారు కాబట్టి మనకి ఆ, అంతకుముందు మనం ప్రతిదానికి నల్గొండ పోవాల్సి వచ్చేది. ఇప్పుడు మనకి ఇక్కడే సూర్యాపేటలోనే ఆఫీస్ ఉంది కాబట్టి మనం ఏ ప్రాబ్లం వచ్చినా మన ఎస్సీ గారిని కన్సల్ట్ చేస్తే చక్కగా ప్రాబ్లం సాల్వ్ చేస్తారు. దాన్ని బట్టి కూడా నేను అప్రిషియేట్ చేస్తున్నాను. అట్లాగే మన మధ్య రామకృష్ణ డి గారు ఉన్నారు. ఇంకా ఆయన twenty four hours round the clock మనకు అందుబాటులో ఉంటున్నారు. డివైఎన్ఎం గారు ఆ, సుండిల్లా నుంచి వచ్చారు. తను అందుబాటులోనే ఉన్నారు. ఏ విషయం ఏ పని చెప్పినా చేసేద్దాం చేసేద్దాం సో మనకు అందుబాటులో ఉన్నారు. సో మనకి ఎంతో సంతోషం. అట్లాగే నరేందర్, నేను ఎంతాకే అడిగాను వచ్చేటప్పుడు, ఆ, ఎప్పుడు ట్రైనింగ్ అంటే వన్ ఇయర్ అని, నువ్వు ఎప్పుడు ఐజీ అవుతావు అంటే సార్ పోస్టులు బట్టి అంటున్నాడు. మేబీ ఐజీ అవటానికి కూడా తను ఉంది, ఎందుకంటే తను చాలా సర్వీస్ ఉంది పోలీస్ డిపార్ట్మెంట్లో.
గారు చక్కగా.
అటువంటి సర్వీస్ చేసే వ్యక్తి మన డిపార్ట్మెంట్ నుంచి వెళ్ళాడంటే రేపు మనకి ఐజీ ఉన్నాడంటే ఒక్క ఫోన్ కొడితే ఏ పనైనా అయిపోతుంది.
నమస్తే, చెప్పండి, తీసుకోండి.
సో దాన్ని బట్టి కూడా రియల్ I appreciate Narendra.
Hello,
So అంటే అన్నిటిని బట్టి మరొకసారి ప్రతి ఒక్కరు వాళ్ళ యొక్క ఫీల్డ్స్లో ఎక్స్పర్ట్స్గా తయారవుతారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఆ, ఆ, దుర్గా ప్రసాద్తో మాట్లాడు. చెప్పాను, ఆల్రెడీ చెప్పాను. ఆగ్మెంటేషన్.